హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఆపరేషన్ థియేటర్ ముందు బాధగా నించుని ఉంటారు. విషయం తెలిసి అక్కడికి అన్వి పేరెంట్స్ కూడా వస్తారు. ద్రోణ బొటనవేలిని చూపుడు వేలిని రెండు కనుబొమ్మల మధ్య పెట్టుకుని కళ్ళు మూసుకొని అక్కడే చైర్లో కూర్చున్నాడు. కొద్దిసేపటికి డాక్టర్ బయటకు వచ్చి వాళ్ళ ముందు నిలబడతాడు. తను రావడం చూసి అందరూ తన దగ్గరికి వెళ్తారు. డోర్ చప్పుడు తనకు వినిపించడంతో ద్రోణ కళ్ళు తెరిచి డాక్టర్ని చూసి ఒక్క అడుగులో తన ముందుకు చేరి, డాక్టర్, నా నా వైఫ్కి ఎలా ఉంది అని ఆందోళనగా అడుగుతాడు ద్రోణ. ద్రోణలో మాత్రమే కాదు, అక్కడున్న అందరి కళ్ళల్లో కూడా అన్వికి ఎలా ఉందన్న కంగారు చూ చూసిన డాక్టర్ మాట్లాడుతూ, sorry to say this, patient కింద పడిపోవడం వల్ల కడుపులో ఉన్న బేబీకి ప్రాబ్లం అయి అబార్షన్ జరిగింది అని చెప్తాడు. అబార్షన్ అని వినగానే అందరికీ నోటమాట రాదు. ఒక్కసారిగా అందరి సంతోషాలను ఎవరో బలంగా లాక్కెల్ లాగేసుకున్నట్టు ఫీల్ అవుతారు. ద్రోణ కూడా ఒక్క నిమిషం తన బేబీ గురించి బాధపడిన మరో నిమిషం అన్వి గుర్తుకొచ్చి, డాక్టర్ నా హనీకి ఎలా ఉంది అని అన్వికి ఏం కాకూడదు అని కోరుకుంటూ డాక్టర్ని అడుగుతాడు ద్రోణ. దానికి డాక్టర్, తనకేం ప్రాబ్లం లేదు, కాకపోతే అబార్షన్ వల్ల తను నీరసంగా ఉండి పడుకుంది. ఈ రోజుకి ఇక్కడే ఉంచి రేపు ఉదయం తీసుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు మాత్రం ఒక్కొక్కరుగా వెళ్ళి పేషెంట్ని చూడొచ్చు, కానీ తనని డిస్టర్బ్ చేయకండి అని అందరికీ చెప్పి ద్రోణ వైపు చూసి, ధైర్యంగా ఉండు my boy అని ద్రోణ భుజం తట్టి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిన తర్వాత ఒక్కొక్కరుగా అన్విని చూడటానికి తన గదిలోకి వెళ్ళారు. చివరిగా ద్రోణాన్ని కూడా వెళ్ళమని దర్శి అనడంతో మెల్లగా అన్వి ఉన్న రూమ్లోకి వెళ్ళాడు. ఒక చేతికి సెలైన్ పెట్టి బెడ్ మీద అచేతనంగా పడుకొని ఉన్న అన్విని చూడగానే ద్రోణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఎప్పుడు కూడా అల్లరి చేస్తూ తన చుట్టూ తిరిగే అన్విని ఇలా బెడ్ మీద చూసేసరికి తన మనసుని ఎవరో పిండేసినట్టుగా అనిపించింది. పక్కనున్న చైర్లో కూర్చొని అన్వి మరో చేతిని పట్టుకొని మరో చేతితో అన్వి తల నిమిరి తన నుదుటి ముద్దు పెట్టుకున్నాడు. పట్టుకున్న అన్వి చేతిని తన నుదురికి ఆనించుకున్నాడు. ద్రోణ అంత సైలెంట్గా ఉన్నాడంటే తన మనసులో ఎంత అగ్నిపర్వతం నిండి ఉందో తన చెంప మీద కారుతున్న కన్నీరు చూస్తేనే తెలుస్తుంది. గ్లాస్ డోర్లో నుంచి ద్రోణాని అలా చూసిన దర్శికి దుఃఖం ఆగక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
రోహిణి గారు, చక్రవర్తి గారు, మహేశ్వరి గారు, జగదీష్ గారు గదిలో ఉన్న అన్వి, ద్రోణలను చూసి మౌనంగా బాధపడ్డారు. రాత్రి అవుతుండగా ద్రోణ చెప్పడంతో దర్శి అందర్నీ ఇంటికి తీసుకుని వెళ్తాడు. ద్రోణ మాత్రం రాత్రంతా నిద్రపోతున్న అన్విని చూస్తూ కూర్చుంటాడు. ఉదయం అన్వికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తన చుట్టూ అందరూ ఉంటారు. ఇంతలో డాక్టర్ వచ్చి అన్విని చెక్ చేసి తనని తీసుకెళ్ళొచ్చు అని చెప్పి వెళ్ళిపోతాడు. మెలకువ వచ్చినప్పటి నుంచి కూడా అన్వి మౌనంగా తలదించుకొని ఉండటం గమనించాడు ద్రోణ. ఇంతలో మహేశ్వరి గారు మాట్లాడుతూ అన్విని కొన్ని రోజులు మా ఇంటికి తీసుకుని వెళ్తాం అని అడుగుతుంది. వదిన, మీరెందుకు ఇలా అంటున్నారో అర్థం చేసుకోగలను. ఇప్పుడు అన్వికి రెస్ట్ అవసరం కాదన్ను కానీ అని ద్రోణ వైపు చూశారు రోహిణి గారు. రోహిణి బాధంతా ద్రోణ గురించే అని అర్థమైంది చక్రవర్తి గారికి. ఎందుకంటే ద్రోణ బాధని బయటికి చెప్పడు. తన్ని పూర్తిగా అర్థం చేసుకుంది అన్వి మాత్రమే. ఇప్పుడు అన్వి వెళ్ళిపోతే ద్రోణ తన బాధను ఎవరితో పంచుకోక ఇంకా బాధపడతాడని ఒక తల్లిగా రోహిణి గారిని అర్థం చేసుకున్నాడు. కానీ అన్వి పేరెంట్స్ని కూడా అర్థం చేసుకున్నారు. కూతురికి ఇలా జరుగుతుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం తమ బిడ్డను జాగ్రత్తగా చూసుకోవాలి అని అనుకోరు. అందుకే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతారు. జగదీష్ గారు మాట్లాడుతూ ప్లీజ్ బావగారు, మీరు జాగ్రత్తగా చూసుకోరని కాదు, కానీ కొన్ని రోజులు తన్ని మేము మా ఇంటికి తీసుకుని వెళ్తాం, దయచేసి కాదనకండి అని ప్రాధేయపడతారు. మీరు ఇంతగా ప్రాధేయపడాల్సిన అవసరం లేదు బావగారు, తను మా కోడలు కాకముందే మీకు కూతురు. తను మీతో వస్తానంటే మీరు తీసుకెళ్ళండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పారు చక్రవర్తి గారు. అప్పటిదాకా వాళ్ళు మాట్లాడుకుంటుంది విన్న తన చూపు మాత్రం అన్వి మీదే ఉంచిన ద్రోణ అందరూ అన్విని తన పుట్టింటికి పంపించాలని నిర్ణయించుకు ఉండడం చూసి నా హనీని నేను ఎక్కడికి పంపను అని చెప్పాలనుకుంటుండగా నేను మీతో వస్తానమ్మా అని అన్వి మహేశ్వరి గారికి చెప్పింది. అన్వి మాట వినగానే తన మాట గొంతులోనే ఆపేశాడు ద్రోణ. కారణం అన్వి గొంతులో తన మొహం తన మొహంలో కనిపించిన బాధ చూసి ఆగిపోతాడు. ఇదంతా చూసిన దర్శి ద్రోణ బాధ అర్థమవుతున్నా ఏం చేయలేక బిల్ కడతానని చెప్పి వెళ్ళిపోతాడు. రోహిణి గారు, చక్రవర్తి గారు, మహేశ్వరి గారు, జగదీష్ గారు నలుగురు ద్రోణ అన్వీలను రమ్మని చెప్పి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళగానే అన్వి కూడా మెల్లగా లేచి బయటికి వెళ్ళబోతుంది. కానీ అప్పటికే.
తన చేతిని ద్రోణ పట్టుకుని ఉండడంతో ముందుకు కదలలేక, అలాగని ద్రోణ వైపు చూడలేక మౌనంగా తలదించుకుని ఉండిపోతుంది. ఇప్పటికీ కూడా నీ మనసులో నన్ను ఎందుకు తిట్టుకోవడం లేదు హనీ, నా మీద కోపమా అని బాధగా అడుగుతాడు ద్రోణ. నాకు ఎవరి మీద కోపం లేదు అని తల ఎత్తకుండా సమాధానం ఇచ్చింది అన్వి. మరి కోపం లేనప్పుడు ఎందుకు నువ్వు మనసులో ఏం మాట్లాడుకోవటం లేదు, కనీసం నా వైపు కూడా చూడటం లేదు ఎందుకు హనీ అని అన్వి చేతిని పట్టుకునే త తన ముందు నించుంటాడు. అన్వి ముందు నిలబడిన తన వైపు తల ఎత్తని అన్విని చూసి తన గడ్డం పట్టుకుని తలపైకి ఎత్తుతాడు ద్రోణ. తల అయితే ఎత్తింది కానీ ద్రోణ కళ్ళల్లోకి చూడలేక కనురెప్పలు మూసుకునే ఉంటుంది అన్వి. నా వైపు చూడు హనీ అని ద్రోణ అడగడంతో మెల్లగా కళ్ళు తెరిచింది. నాతో ఉండిపోరా అని ప్రేమగా పట్టుకున్న అన్వి చేతిని తన గుండె మీద పెట్టుకొని అడుగుతాడు. కళ్ళల్లో నీళ్లు తిరగకుండగా తిరుగుతుండగా అతి కష్టం మీద నా కోసం మా అమ్మా నాన్న ఎదురుచూస్తుంటారు, నేను వెళ్ళాలి అని ద్రోణ పట్టుకున్న చేతిని విడిపించుకొని బయటికి వెళ్ళిపోయింది. ద్రోణకి అన్విని పంపించాలని లేదు, అలాగని ఆపే ప్రయత్నం చేయలేదు. మౌనంగా తన వెనకే బయటికి నడిచాడు. అప్పటికే కింద వీళ్ళ కోసం అందరూ ఎదురుచూస్తుంటారు. అన్వి రోహిణి చక్రవర్తి గారి వైపు చూసి వెళ్ళొస్తానని తలూపి దర్శి వైపు కూడా చూసి జగదీష్ గారి కారు ఎక్కింది. కనీసం తన వైపు కూడా చూడకుండా వెళ్తున్న అన్విని చూడగానే ద్రోణ మనసు విలవిల్లాడింది. జగదీష్ గారు, మహేశ్వరి గారు అందరికీ చెప్పి బయలుదేరతారు. వెళ్తున్న కార్ వైపే చూసిన ద్రోణకి తన ప్రాణం తన నుంచి దూరంగా వెళ్తున్నట్లు అనిపించి ప్రాణం లేని బొమ్మలా నిలబడిపోయాడు. తనని ఎవరో కదిపేసరికి తేరుకొని ఫేస్ పక్కకి తిప్పుతాడు. తనకి దర్శి కనిపించడంతో దర్శి కార్తీ అని మారు మాట్లాడకుండా కారు దగ్గరికి వెళ్తాడు. చక్రవర్తి గారికి, రోహిణి గారికి, దర్శికి తన బాధ అర్థమై బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అన్వి గుమ్మం దగ్గర నిలబడి ఎర్రనీళ్లతో ఓ దిష్టి తీయిస్తుంది అతిథి. మహేశ్వరి గారు అన్విని తన రూమ్కి తీసుకెళ్ళి ఫ్రెష్ అయి రమ్మని చెప్పి వెళ్ళిపోతారు. వాష్రూంలోకి వెళ్ళిన అన్వి అలాగే షవర్ ఆన్ చేసి దాని కింద నిలబడి తన కన్నీళ్లను ఆ షవర్ నీళ్ళల్లో కలిపేస్తుంది.